రాష్ట్రంలో 2006-7 సంవత్సరం జూనియర్ లైన్మెన్లను విద్యుత్ శాఖ ఆధ్వర్యంలో ఇంటర్వ్యూ నిర్వహించి సెలెక్ట్ చేశారు. అందులో ప్రధానంగా కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి క్వాలిఫైడ్ జూనియర్ లైన్మెన్ల ఉద్యోగ నియామకాలు పెండింగ్లో పెట్టారు. అంతటా నియామకాలు చేపట్టి మమ్మల్ని చేపట్టలేదని వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. కోర్టు కూడా సానుకూలంగా స్పందించి ఉద్యోగాలు ఇవ్వాలని నిర్ణయించింది. అయినా రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు పోతే సుప్రీంకోర్టు కూడా వీళ్ళ అర్హులు కాబట్టి, అన్ని అర్హతలు ఉన్నాయి కాబట్టి వీళ్ళు విధుల్లోకి తీసుకోమని తీర్పిచ్చింది. అయినా తెలంగాణ ప్రభుత్వం పట్టించుకోలేదు, నిర్లక్ష్యంగా వివరించింది, వీళ్ళ ఉద్యోగాలు తీసుకోలేదు. కానీ పక్కనున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ 2006-7 సంవత్సరంలో మిగిలిపోయినటువంటి క్వాలిఫైడ్ జూనియర్ లైన్మెన్లకు విధుల్లోకి తీసుకున్నారు. అవునా, కొత్త తెలంగాణ ప్రభుత్వం వీళ్లకు అన్ని అర్హతలు ఉన్నాయి, క్వాలిఫైడ్ జూనియర్ లైన్మెన్లు, సుప్రీంకోర్టు తర్వాత హైకోర్టు కూడా ఉత్తర్వులు ఇచ్చినందున తక్షణమే వీళ్ళని విధులకు తీసుకొని మానవత దృక్పథంతో వీళ్ళను ఉద్యోగాలు ఇచ్చి ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాను.